అవ్వయ్యలు బడికి పోయి చదువుకొని బాగుపడురు అంటే ఈ పోరగాళ్ళు ఏం శకలు పడుతున్నారో చూడురి. మధ్యప్రదేశ్లో ఉన్న మాండ్లా జిల్లా నైన్నూరు పట్టణంలో కానొచ్చిన సీన్ ఇది. స్కూల్ యూనిఫారంలో ఉన్న ఆడపిల్లలు బాజాప్తా బ్రాండీ షాప్కు పోయిరు, బీరు సీసాలు కొన్నారు, పుస్తకాలు ఉండే బ్యాగుల వాటిని పెట్టుకొని ఆడికెళ్ళి వెళ్ళిపోయారు మంచిగా. ఇదంతా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. అసలు మన దేశంలో 21 ఏళ్ళ లోపు బచ్చగాళ్ళకు మందు అమ్మొద్దని రూల్ ఉన్నది. మరి ఈ బ్రాండీ షాపోడు ఏం ఫాల్తుగాడు ఉన్నాడు? బడికి పోయే పిల్లగాళ్ళు వచ్చి మందు సీసాలు ఇయ్యమంటే వాడెట్లిస్తాడు? ఆ బ్రాండీ షాపోడు ఎంత సిగ్గు తప్పినోడు ఉన్నాడు, ఏం కథ? ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు మైనర్ పిల్లలకు కూడా మందు అమ్ముతున్న సర్కార్ అని అక్కడి ప్రతిపక్షం వాళ్ళు గట్టిగానే లొల్లి చేసిరు. సోషల్ మీడియాలో కూడా పతనమైన చదువులకు ఇదే పరాకాష్ట అని నెటిజన్లంతా కామెంట్లు చేసే వరకు ఆబ్కారీ శాఖోళ్ళు అప్పుడు కదిలిరు కుర్చీలకెళ్ళి మెల్లగా. వీడియో నిజమేనా కాదా అని విచారణ చేసి నిజమే అని నిర్ధారణ అయినాక పిల్లలకు మందమ్మిన దుకాణ పోనికి 2 లక్షల జుర్మానా వేసిరు. చూడు, వైన్ సోనికి జుర్మానేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? అసలుకైతే ఈ దుకాణ పోని లైసెన్సే క్యాన్సిల్ చేయాలి కదా. సర్కార్లకు కూడా పైసలే కావాలి కానీ పబ్లిక్ ఏమైనా ఓటక్కు లేని పిల్లలకి ఏమైనా వాళ్ళకేం పట్టింపు ఉంటుంది? ఏమన్నా జీవి పోతే ఎక్స్గ్రేషియా చెక్కిచ్చి ఫోటోలు దిగి ఫ్లెక్సీలు వేసుకునే తందుకు ముంగడ ఉరికొస్తారు కానీ మంచి పనుల కాడ ముంగడ పడితే వాళ్ళకి శాపం తగిలినట్టు కాదా?